తెలంగాణ గ్రామీణ బ్యాంకు నుండి రుణాలు తీసుకొని తిరిగి బ్యాంకు రుణాలు చెల్లించడంలో మహిళా సంఘాల పాత్ర బేస్గా ఉందని ఆదిలాబాద్ తెలంగాణ గ్రామీణ బ్యాంకు రీజనల్ మేనేజర్ ప్రభుదాస్ అన్నారు శనివారం బోత్ మండల కేంద్రంలోని తెలంగాణ గ్రామీణ బ్యాంకులో పంతొమ్మిది సంఘాలకు కోటి యాభై లక్షల రుణాల పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ స్వయం సహాయక సంఘాలకు బ్యాంకు నుండి పొందుతున్న రుణాలను తీసుకొని స్వయం ఉపాధితో ఆర్థికంగా అభివృద్ధి చెందాలని కోరారు బోధ్ తెలంగాణ గ్రామీణ బ్యాంకులో బ్యాంకు నుండి తీసుకుంటున్న రుణాలు సక్రమంగా చెల్లించడం వల్ల ఈ రోజు బ్యాంకు లో ఒక సంఘం కూడా డిఫాల్ట్ డిఫెన్స్ సంఘాలు లేకుండా నడుస్తున్నాయని దీనికి కారణం ఐకేపీ సేర్ఫ్ సంస్థల్లో పనిచేస్తున్న వివోఏలు సీసీలు ఇటు బ్యాంకు మేనేజర్లు క్షేత్రాధికారి బ్యాంకు సిబ్బంది సమన్వయంతో పనిచేయడం వల్ల సంఘాల పనితీరు బాగుందని కొనియాడారు మీరు తీసుకునే రుణాలు సద్వినియోగం చేసుకొని సకాలంలో కడితే గవర్నమెంట్ నుంచి రావాల్సిన బాబా రుణాలు ఆయన వస్తాయి సకాలంలో కట్టకుండా పోవడం ద్వారా ఇబ్బంది అయితే చాలా ఏరియాలో అవుతుంది మీ దగ్గర ఏలాంటి ఇరకబడ్డ గ్రూపులు మీ ఏదైనా చెప్పడం జరిగింది అందుకమ్మ మీరు చాలా బతి వాళ్ళని అర్థమవుతుంది మాకు మీరు అంటే మన గ్రామీణ బ్యాంక్ యొక్క సేవ రూజును చాలా మంచి తీసుకున్నది అర్థము కాబట్టి అమ్మ మీకు ఎలాంటి రుణం సంబంధించిన విషయాలు ఉన్నప్పుడు మీరు బ్యాంకు ద్వారా సేవలు తీసుకుంటూ మీరు బ్యాంకు ఇంకా రాబోయే కాలంలో ఇంకా ఎక్కువ తీసుకునే అవకాశం వస్తామా ఇప్పుడు ఒక సభ్యురానికి మంచిగా ఇంకొక సభ్యురానికి మంది ఉండే రూమ్ లో రెండు లక్షల స్టేజ్ వచ్చింది అంటే మీరు తీసుకున్న విధానం బట్టి మీఒక తీసుకోని రోస్ ఉంటనే 1 లక్ష నుంచి 5 లక్షలు ₹10 లక్షలు వరకు ఉంటుంది కాబట్టి